జై తెలంగాణ, అందరికీ నమస్కారం. వినాశకాలే విపరీత విపరీత బుద్ధి అన్నట్లు కాంగ్రెస్ పార్టీ అహంకారపూరిత ధోరణి, దౌర్జన్యపూరిత వాతావరణం దినదినం ఇంకా పెరుగుతూ ఉన్నది. ఇదంతా కాంగ్రెస్ పతనానికే, కాంగ్రెస్ పతనానికి ఇండికేషన్స్ ఇవన్నీ. వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఏదైతే జూబ్లీ హిల్స్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, వీరిపైన ఉన్నటువంటి వ్యతిరేకతను తట్టుకోలేక ఏకంగా దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఇంతకుముందు మనుగూర్ ఏదైతే రేగ కాంతారావు గారి పార్టీ కార్యాలయంలో అక్కడి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి కనుసన్నల్లో ఆఫీస్ పైన దాడి చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఇష్టం వచ్చినట్టు కొట్టి ఫర్నిచరు, బ్యానర్సు, జెండాలు తగలబెట్టి ఇదంతా పోలీసుల సాక్ష్యంగా పోలీసుల సాక్ష్యంగా పోలీసుల సమక్షంలో విపరీత దాడులు చేసుకుంటూ కార్యాలయాన్ని వాళ్ళు మొత్తానికైతే వాళ్ళు ఆక్రమించుకున్నటువంటి సందర్భాలు. అంటే అసలు ఉందా రాష్ట్రంలో పాలన ఉందా అంటే రౌడీయిజానికి సర్టిఫికెట్ ఇచ్చినట్ట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చేతికి ప్రభుత్వాన్ని అప్పచెప్తే, ఒకవైపు జూబ్లీ హిల్స్లో ఒక రౌడీకి టికెట్ ఇచ్చేసి ఏకంగా నాయకులను, కార్యకర్తలను, ప్రజలను బెదిరిస్తూనే ఉన్నారు. మరొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పైన దాడులు, కేసులు, దౌర్జన్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మనుగూరు పార్టీ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి దాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి సంఘటన. అంటే ఈ రాక్షస క్రీడలకు తెర లేప తెర లేపుతుందే కాంగ్రెస్ పార్టీ. అంటే దీనికి పరిష్కారం లేదు అని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి దానికి సమాధానం ఉంటుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కొంత సమయం మనం పాటిస్తుంది కావచ్చు కాక ప్రతి ఇన్సిడెంట్కు సమాధానం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇస్తుంది అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మీ ఇష్టరాజ్యం ప్రవర్తిస్తున్న విధానంలో ప్రజలు మీకు అధికారాన్ని కట్టబెట్టడమే వారి దురదృష్టం అనుకుంటే మీకంటే దౌర్భాగ్యులు ఎవరు ఉండరనే విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరగలే, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వేధించలే, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులపై నుంచి దాడులు చేయలే. కానీ ఇలా ఏకపక్షంగా అధికారం మా చేతిలో ఉంది, మా ఇష్టరాజ్యం మేము చేస్తాం, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే రాజ్యాంగం అన్న సందంగా పోలీసుల సమక్షంలో పోలీసులను పక్కన పెట్టుకుని దాడులు చేస్తున్నటువంటి సంఘటనలు కోకొల్లలు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ ముఖ్యమంత్రి కనబడతలేవా అంటే వీటికి సూత్రధారే ముఖ్యమంత్రి. హోంశాఖ ఆయన దగ్గరే ఉంది, దాడులు చేసిన వాళ్ళు ఆయన మనుషులే, దౌర్జన్యం చేసేది ఆయన మనుషులే, దోపిడీలకు పాల్పడుతున్న ఆయన మనుషులే, బెదిరింపులు బెదిరించి చేస్తున్న ఆయన మనుషులే.
ఈ రాక్షస కాండకు ప్రజలు సమాధానం చెప్పడానికి సిద్ధపడతా ఉన్నారు. మీ మెడలు వంచడానికి కూడా ప్రజలు సంయమత్తమైన విషయాన్ని మీరు గమనించాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బై ఎలక్షన్ నుంచి మొదలుకొని ఒకవైపు రాష్ట్రంలో మండలాలు, జిల్లాలు, వార్డ్స్ ఎక్కడికక్కడ మీ దౌర్జన్యాలు కొనసాగుతూ ఉంటే పోలీస్ అధికారులు మీకు మద్దతుగా నిలబడుతున్నారు తప్పితే ఎక్కడ కూడా వాటిని కంట్రోల్ చేయట్లేదు. ఇదే పరిస్థితి కొనసాగుకుంటూ పోతూ ఉంటే కాలం ఏ రకంగా మీకు సమాధానం చెప్పాలో, ఏ రకంగా మీకు బుద్ధి చెప్పాలో కూడా ఈ కాలం దగ్గర సమాధానం అనేది ఒకటి ఉంటుందన్న విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. అధికారం శాశ్వతం కాదు. ఇవాళ ఏదైతే ఐదేళ్ళు మీ అధికారం మీకు చేతికి అధికారం వచ్చిందో మరొక ఇరవై ఏళ్ళ వరకు అధికారం వాసన కూడా మీ వెళ్ళకుండా ప్రజలు చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని అదుపులో ఉంటే బాగుంటుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేసీఆర్ గారు చెప్పినటువంటి మార్గంలో వారు చేస్తున్నటువంటి దిశానిర్దేశకంలో ఓపిక పడుతున్నారు తప్పితే నిజంగా దాడులకు పాల్పడాలంటే కేసీఆర్ పార్టీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ కూడా తక్కువ లేదు. కార్యకర్తలు లేక లేరు, నాయకులు లేక లేరు, ప్రజల అభిమానులు లేక లేరు. అరకొర మెజార్టీతో ఇలా అధికారంలోకి వచ్చిన మీరు ఎగిరెగిరి పడుతున్న ప్రతి విధానం ఖచ్చితంగా మీకు సమాధానం చెప్పడానికి సమయం దగ్గరకు వచ్చిందనే విషయాన్ని కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.